మీరు చాలా స్పీడ్గా వచ్చారు పార్టీలో, రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికుల దృష్టిని ఆకర్షించారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మీకు ఇన్ఛార్జ్ ఇవ్వటం, టికెట్ బహుశా మొదటి రెండు టికెట్లలో మీది కూడా ఉన్నట్టుంది అనౌన్స్ చేసిన టికెట్ అనౌన్స్ చేయటం, మీరు గెలవటం అంతా చకచక జరిగిపోయినాయి. ఇంకో క్యాబినెట్లో బెర్త్ ఖాళీ ఉంది కదా, మీరు ఎందుకు ట్రై చేయకూడదు?
సార్ ఇక్కడ అదే మీకు చెప్పాను నేను, నాగబాబు గారికి మీరు మంత్రి అన్నప్పుడే నేను చెప్పాను, మాకంటూ ఒక సొంత ఎజెండా ఉండదు.
ఓకే.
మా జెండా జనసేన జెండా, మా ఆశయ సాధన మా బాస్ పవన్ కళ్యాణ్ గారిది, అంతే. మాకు ఇంకా పదవులు, పేరు, ప్రఖ్యాతులు ఇలాంటి వాటి మీద ఉండదు. రాబోయే రోజుల్లో రాజానగరం నియోజకవర్గంలో ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ కూడా కాళ్ళు ఎత్తుకుని తిరిగేలాగా పనిచేసే విధంగా ఉండడం తప్ప మాకు వేరే ఎజెండా లేదు. నేను బతుకున్నంత కాలం, నేను బతుకున్నంత వాళ్ళ చివరి శ్వాస వరకు కూడా జనసేన పార్టీని రాజానగరం నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో నిలబెట్టడమే నా ఎజెండా. నాకు మంత్రి, ఎమ్మెల్యే, ఇన్ఛార్జా కాదు. నేను జన సైనికుడినైనా సరే రాజానగరం నియోజకవర్గంలో నీ జీవితకాలం జనసేన పార్టీ నిలబెట్టడమే. జెండా అనేది అలా నిలబెట్టి చూపిస్తాను నేను.